Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నిన్నటిదనమాట. నిన్న ఏంటంటే సండే కదా, సండే మేము మ్యాక్సిమం చర్చికి వెళ్తామన్నమాట. ఏదైనా అవ్వదు అనేటప్పుడు మాత్రమే మేము చర్చికి వెళ్ళను. అయితే నిన్న రెడీ అయ్యి ఉన్నాము. వర్షం అయితే ఫుల్ వర్షం, ఉరుములతో కూడిన వర్షం. కానీ ఎందుకైనా మంచిది రెడీ అయ్యి ఉందాము, ఒకవేళ ఇంకా వర్షం పడితే ఆగిపోదామని చెప్పేసి అనుకున్నాం. కానీ లక్కీగా 8 కల్లా మాకు వర్షం అయితే తగ్గిపోయింది. చర్చ్ అయితే 8:30కి అయితే స్టార్ట్ అవుద్ది. మేమైతే హ్యాపీగా ఫ్యామిలీతో పాటు వెళ్ళి ప్రేయర్ అయితే చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే మంత్లో ఫస్ట్ సండే కదా, అందులోని చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఫస్ట్ సండే వెళ్ళడం కూడా. అయితే మేము ఆన్ the way వచ్చినప్పుడు అయితే చికెన్ అయితే తీసుకున్నాము. మాకేంటో కానీ సండే టైంలో చికెనే కాదు నాన్ వెజ్ అనేది ఇంట్లో లేకపోతే అదొక విధంగా ఉంటుంది. అందులోనే మా పిల్లలు పుట్టిన తర్వాత మా పాప అప్పటికే చెప్తుంది, నాకు చికెన్ కావాలి చికెన్ కావాలి అమ్మ, ఫిష్ తీసుకుందాం అమ్మ మంచిది ఫిష్ అంటే, వద్దు నాకు చికెనే కావాలని చెప్పేసి అది చికెనే తెచ్చుకుందనమాట. అయితే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశానంటే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. మాకు చర్చ్ వదిలేసరికి 10:30 అలా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 11 అలా అయిపోయింది. అయితే ఇంకో ఇంటికి వచ్చిన వెంటనే ఇంకేం చేశానంటే అన్నం చారు అయితే పెట్టేశాను. కాకపోతే ఏంటంటే అన్నం చారు వరకు అయితే ఉంది, కొంచెం అన్నం చారు అయిపోయింది. తర్వాత ఏంటంటే చికెన్ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసాను. ఈలోపు గ్యాస్ అయిపోయింది. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. టైం చూస్తే అయిపోతుంది. అప్పటికి పిల్లలు ఆకలి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా నాకు రెగ్యులర్గా ఇచ్చిన వాళ్ళకైతే ఫోన్ చేశాను, ఏంటి ఇలా గ్యాస్ అయిపోయిందంటే, మేడం ఈరోజు సండే కదా గ్యాస్ అయితే మరి ఆఫీస్ అయితే తీయలేదు, మరి ఈరోజు ఏమనుకోకండి నేను మండే తీసుకొస్తాను అన్నారు. అయితే మరి మా పక్కన షాప్ అంకుల్కి కూడా ఫోన్ చేశాను, అంకుల్ ఇలా గ్యాస్ అయిపోయిందండి అని అంటే, అమ్మ నా దగ్గర కూడా లేదని చెప్పేసి అన్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదే రైస్ అయితే ఏదైనా ఎలక్ట్రికల్ కుక్కర్లోనైనా పెట్టేయచ్చు కదా, ఈ చికెన్ ఎలా చేయాలరా బాబు అని చెప్పేసి అలా ఆలోచిస్తుండగా మా ఇంటి పక్కన మా సైడే శ్రీకాకుళం సైడే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళది కూడా మా ఊరు పక్కనే నవగాం. అయితే వాళ్ళకి అడిగాను అనమాట, ఏంటి గ్యాస్ ఉన్నదా అని చెప్పేసి అంటే, అమ్మ లేదు, కానీ మేము వాడుకున్న బండి పట్టుకొని వెళ్ళు, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకో అని చెప్పేసి అన్నారు. అదేంటి మీరు వాడుకున్న బండి ఎందుకండి అంటే, వాళ్ళకి షాప్ ఉందన్నమాట. అందులో కొంచెం పెద్ద పెద్ద బండ్లు ఉంటాయి, అది ఉంటాయి వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. అది నేను పెట్టుకుంటానులే అమ్మ, నువ్వు తీసుకుని వెళ్ళని ఆవిడ నన్ను రమ్మని ఆవిడే తీసుకొస్తుంది అనమాట. నిజంగా అంత అంటే పక్క పక్క ఊరోళ్ళు పక్క పక్కనే ఉంటే ఇలాంటి బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట. అలాగని అందరూ ఒకేలా ఉండరులేండి, కొంతమందికి మాత్రమే అలా ఉంటుంది, కొంతమంది అయితే అసలు పట్టించుకోరు. ఆవిడైతే చాలా మార్నింగ్ అయితే మళ్ళీ నాకు గ్యాస్ రావగానే వాళ్ళ ఇంటికి అయితే పంపించాను. అయితే thanks అండి thanks అండి అంటే, అదేంటమ్మా అలా అంటావు, మన పక్క పక్కన ఊరోళ్ళం, నువ్వెందుకు అలా ఫీల్ అయిపోతున్నావు, ఎందుకు అన్నిసార్లు thanks చెప్తున్నావు, మనం మనం పక్క పక్కన ఊరోళ్ళం కదా అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకు అంటారా, తాళ్ళు వండుకుంటున్నది తీసి నాకు తెచ్చి పెట్టారంటే ఎవరుంటారు అలాగా అని అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే వంట అయితే అయిపోయింది. ఇంకా ఏం చేస్తున్నానంటే అప్పటికి పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి నేనైతే రెడీ చేసేస్తున్నాను. అదిగోండి రష్మితకి ఇష్టమైన ప్లేట్లో అన్నం కూర చారు అయితే వేసేస్తున్నాను అనమాట. ఏంటంటే మా వాళ్ళకి నాన్ వెజ్ అయితే ఇంకా తొందరగా ఆకలేస్తుంది అనమాట. ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని చెప్పేసి అంటారు. ఇంకెందుకురా బాబు అని చెప్పేసి అప్పటికి గ్యాస్ అక్కడి నుంచి తేవడం పెట్టడం అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా అలా అడగడం ఏంటి, నేనే పెట్టేయాలని చెప్పేసి ఇంకైతే నేను వాళ్ళకి పెడేద్దామని ఇంక అన్నీ రెడీ చేస్తున్నాను. ఈ లోపు ఏంటంటే కరెంటు పోయిందనమాట. కరెంటు పోతే వీళ్ళు ఇంకా ఎందుకంటే అప్పటి వరకు ఫుల్ వర్షం పడింది కదా, ఉరుముల వల్ల ఏటో కానీ కరెంట్ అయితే పోయింది, గాలి ఒకటి లేదు, పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడిపోయారు. ఈ మధ్య ఏంటంటే వర్షం పడుతుంది, నైట్ టైం అయితే వైజాగ్లో అయితే వర్షం పడుతుంది, డే టైం అయితే ఫుల్ ఎండ కాస్తుంది, మధ్య మధ్యలో కరెంట్ కూడా పోతుంది. అదేటో పిల్లలు అయితే అస్సలు ఉండలేకపోతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే మా హనీకి అయితే నేను తినిపించేస్తున్నాను. మా పాప ఏదో చేస్తుంది, తర్వాత తింటాను మమ్మీ అని చెప్పేసి అన్నదని చెప్పేసి బాబుకి అయితే తినిపించేస్తున్నాను. అలా అన్నం తినేసిన తర్వాత ఇంకేంటంటే మ్యాంగోస్ చెప్పాను కదా మొన్న మనకి కొన్ని మ్యాంగోస్ అయితే శ్రీకాకుళం నుంచి బాబు పంపించిందని, అవైతే ముగ్గుతున్న కొద్దీ మేము కొన్ని తీసుకొని కట్ చేసుకొని తింటున్నాం అనమాట. ఇంకా అలా భోజనం అయిపోయిన తర్వాత పిల్లలకైతే నలుగురం అయితే కూర్చొని మ్యాంగోస్ అయితే కట్ చేసుకొని తింటున్నాము. ఇక్కడ ఏంటంటే ఈడేంటో మా ఓడికి మొన్నటికి మొన్న మార్చి 14కి 3 ఇయర్స్ వచ్చాయి అంతే. వాడైతే సైకిల్ ఆడికి కాలు అందకపోయినా కూడా ఎలా తొక్కేస్తున్నాడో తెలుసా. నిజంగా అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పాపకైతే 4-5 ఇయర్స్ వచ్చి మొన్న మొన్న తొక్కిందనమాట. మా ఓడైతే కాలు అందకపోయినా కూడా ఎంత ట్రై చేస్తున్నాడో అందిన వరకు తొక్కుతున్నాడు అనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.